గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో సోమవారం విక్రమ్ హాల్ నందు ఎలక్ట్రికల్ వర్కర్స్ జనరల్ బాడీ సమావేశం జరిగింది. సమావేశంలో గౌరవ అధ్యక్షులు ఎంవిజివి ప్రసాద్ చేతుల మీదుగా ఇరవై మందికి ఈఎస్ఐ బాండ్స్ అందించడం జరిగింది. ప్రెసిడెంట్ బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులపై మరియు ఎలక్ట్రీషియన్పై ప్రభుత్వం అవలంబిస్తున్న నిరంకుశ వైఖరికి నిరసనగా చెవిలో పువ్వులు పెట్టుకుని నిరసన తెలియజేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా తమ్ముళ్ళు వంద రోజుల్లో భవన నిర్మాణ కార్మికులకు అందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటికీ ఐదు వందల రోజులు దాదాపు అయిపోతుందని, ఇప్పటికీ కూడా భవన నిర్మాణ కార్మికులకు మేలు అనేది ఏమాత్రం పరిగణలోనికి తీసుకోలేని విధంగా మరి కార్మిక శాఖ మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్ కార్మికుల పట్ల ఏమాత్రం పట్టించుకొని వారు తొలి అడుగుకే ప్రాధాన్యతనిస్తూ భవన నిర్మాణ కార్మికులను నట్టేట ముంచుతున్నటువంటి కార్మిక శాఖ మంత్రి ఇప్పటికైనా కార్మికులపై ప్రత్యేక శ్రద్ధ చూపించి ముందడుగు వేస్తారని తెలియజేస్తూ భవన నిర్మాణ కార్మికుల్లో భాగంగా ఈ శ్రమం పోర్టల్ ఎంతో మంది భవన నిర్మాణ కార్మికులు కార్మిక శాఖ ద్వారా చేసి వారి యొక్క టార్గెట్లు చూసుకున్నారు తప్ప కార్మికుడికి ఎటువంటి ఉపయోగం లేదని సందర్భంగా తెలియజేస్తున్నాం. కార్మికుడు యాక్సిడెంట్లో చనిపోతే కార్మిక శాఖ డిపార్ట్మెంట్కి వెళ్తే వారు సైట్ పని చేయట్లేదు అనే సమాధానం చెబుతున్నారు. ఇప్పటికీ రెండు వేల ఇరవై రెండు మాత్రమే అవుతున్నదని చెబుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? కార్మికులకు సమస్య వస్తే ఎవరికి చెప్పాలి? ఒక ప్రక్క మ్యారేజ్ తీసేశారు, డెలివరీ తీసేశారు, సహజ మరణం తీసేశారు, యాక్సిడెంట్ అయినచో ప్రమాద బీమా తీసేశారు, యాక్సిడెంట్లో మరణించినచో బీమా తీసివేసినారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి కార్మికుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపించే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దీనిపై స్పష్టత కార్మికులకు అందించాలని తెలియజేసుకుంటూ, అలాగే ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ ఆగస్టు ఇరవైవ తారీఖున శ్రీకాకుళంలో జరిగే సభకు వివిధ జిల్లాల నుండి ఎలక్ట్రీషియన్లు హాజరు కావాలని, తద్వారా భవన నిర్మాణ కార్మికులపై ప్రభుత్వం మొండి అవలంబిస్తున్న వైఖరికి కొన్ని తీర్మానాలు తీసుకొని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా చేయాలని కోరారు. అలాగే రాజమహేంద్రవరం చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సోదరులు గుర్తింపు కార్డు లేకుండా ఎవరు పని చేయరాదని, మీ ఎలక్ట్రికల్ యూనియన్లో గుర్తింపు కార్డులు తీసుకొని మీరు దగ్గర పెట్టుకొని పని చేయాలని, తద్వారా ప్రతి ఏరియాలో కూడా తిరుగుతున్నవి కాబట్టి ప్రతి ఒక్కరూ రేట్ల విధానంలో కూడా రేట్లు అనుసరించి ముందుకు వెళ్లాలని తీర్మానం చేస్తూ ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు M V G V Prasad, president Bojja Ramakrishna, vice president Veeravalli Ganga Acharyulu, secretary Asapu Srinivas Bujji, joint secretary Govada Kondababu, కోశాధికారి Sudarshan Shanmukham, Sarvakota Lakshmanarao, union organiser C Mala Veerabhadrarao, committee members Edla Sekhar, Gaddam Prasannakumar, Nimmalapudi Ravivarma, Palaparthi Apparao తదితరులు ఎలక్ట్రికల్ సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎలక్ట్రీషియన్ ఐక్యత, ఎలక్ట్రీషియన్ ఐక్యత, ఎలక్ట్రీషియన్ ఐక్యత, గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత, గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత, గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత. సంక్షేమ ఫలాలను, సంక్షేమ ఫలాలను ప్రభుత్వం వెంటనే సంక్షేమ ఫలాలను, ప్రభుత్వం వెంటనే సంక్షేమ ఫలాలను, ప్రభుత్వం వెంటనే సంక్షేమ ఫలాలను. Thank you sir. మన కార్మికుల్లో ఏదైతే కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఉందో, సంక్షేమ బోర్డు ఉందో, దీనికి అనేకమైన కార్మికులకి ఫలాలు ఉన్నాయి. ఈ ఫలాలు ఏంది ఏమైనాయి? ఒక కార్మికుడు వాళ్ళ భార్య గర్భిణీ అయితే అప్పులు చేసుకునే ద- పరిస్థితిలో ఉన్నది. మేము చెస్ కడుతున్నాం మొర్రో అంటున్నారు. మా బిల్డింగులు చేస్తే, ఒక కార్మికుడు బిల్డింగ్ చేస్తే ఆ యొక్క ఓనరు ఆ బిల్డింగ్లో ప్రమాదం అయితే మేము కట్టే చెస్ మీకు ఉపయోగపడుతుంది అన్నాడు. ఇదేమో మాకు ఉపయోగపడటం కాదండి, ఇది తల్లికి వందనం ఫ్రీ బస్సులకి వేస్తున్నారేమో అని నా డౌట్. అలాగే ఉందండి పరిస్థితి. అంటే ఇది ఎట్లా ఉంది అంటే సంక్షేమ బోర్డుని ఎవరు కలపకూడదండి. ఈ డబ్బు కార్మికులకే ఉపయోగించాలి. మరి సహజ మరణం లేదు, యాక్సిడెంట్ లేదు, మ్యారేజ్ స్కీమ్ లేదు, డెలివరీ స్కీమ్ లేదు, ఏమండి స్కాలర్షిప్ లేదు పిల్లలకి, ఏమున్నాయండి ఇంకా? అంటే ఈ కార్డులు అట్టుకొని హలో లక్షణాన్ని ఏడుతూ మేము వెళ్ళాలి. దీనిపై మేము రాష్ట్ర స్థాయి సమావేశం జరపడం జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి బొజ్జా రామకృష్ణ నా పేరు. దీని మీద శ్రీకాకుళంలో మేము భారీ ఎత్తున రేపు ఆగస్టు ఇరవయో తారీఖున మనం మీటింగ్ పెట్టడం జరిగిందండి. జిల్లాల నలుమూలల నుంచి కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు. భవన నిర్మాణ కార్మికులు, ఎలక్ట్రికల్ సోదరులు అధిక సంఖ్యలో వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున హాజరు కావాలని అందరికీ కూడా మేము మెమో జారీ చేయడం జరిగింది.